మోకాళ్ల నొప్పులు, కీళ్ల వాతము, joint pains తో ముఖ్యంగా వాత సమస్యలతో బాధపడుతున్న వారికి వెల్లుల్లితో దివ్యమైనటువంటి చిట్కాను తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఎన్ని మందులు వాడుతున్నప్పటికీ కూడా ఏదో కొంచెం ఉపశమనం కలుగుతుంది, మళ్ళీ అక్కడి నుంచి సమస్య మళ్ళీ తిరిగి వస్తుంది అంటే గనక దానిని మూలాలతో సహా వేళ్లతో సహా మనం తీయలేకపోతున్నాము అని అర్థము. తాత్కాలిక ఉపశమనానికి కాదు, శాశ్వత పరిష్కారానికే దారి చూపిస్తుంది ఆయుర్వేదం. అటువంటి ఆయుర్వేదాన్ని నమ్ముకుని మంచి ప్రయోజనాన్ని పొందాలి అనేది మా సదుద్దేశం. ఈ joint pains, వాతము అనేది మన శరీరంలో ఎక్కువైనప్పుడు ఈ వాతవ నొప్పులను, మరీ ఎక్కువగా వాతం ఉంటే మన శరీరంలో అతి పెద్ద జాయింటే మోకాలు, అందులో కూడా చూపిస్తుంది. వెల్లుల్లి, గార్లిక్, మనం నిత్యం వంటల్లో వినియోగించేటువంటి వెల్లుల్లి చాలా శక్తివంతమైనది. వెల్లుల్లి గర్భాలను తీసుకొని వాటిపై పొట్టు తొలగించి బాగా దంచి ముద్దగా, చాలా ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోండి. దీంతో పాటు స్వచ్ఛమైనటువంటి నాటు ఆవు పాలు కావాలి. నాటు ఆవు పాలు మీకు దొరకని పక్షంలో ఆవు పాలు, మామూలు ఆవు పాలైనా సరే దివ్యమైన ఔషధంగా పనిచేస్తాయి. స్టవ్ వెలిగించి శుభ్రమైన పాత్రను పెట్టి అందులో 500 ml, 500 మిల్లీలీటర్ల అంటే అర లీటర్ ఆవు పాలను వెయ్యండి. వేసి అందులోనే ముందుగా దంచి సిద్ధం చేసుకున్నటువంటి 30 గ్రాముల వెల్లుల్లిపాయ ముద్ద కూడా ఇందులో వెయ్యండి. వేసి సిమ్ములో బాగా మరిగించండి. పాలు చిక్కబడినంత వరకు కూడా మరిగించండి. ఆ వెల్లుల్లి కూడా అందులో కలిసిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మోకాళ్ల నొప్పులు, అలాగే వాతవ నొప్పులు, కీళ్లు పట్టేయడం లాంటి సమస్యలతో బాధపడుతున్న వారు, లేచి వారి పని కూడా వారు చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్న వారు, కూర్చుంటే నిలువలేని వారు, నిలబడితే నడవలేని వారు, నడిస్తే నొప్పులతో బాధపడేవారు, వీళ్ళు ఎవరైనా సరే ఈ ఔషధాన్ని ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల మధ్య సమయంలో, ప్రాతకాలము అంటారు దాన్ని, పరగడుపున అంటే ఏమీ సేవించకుండా దంతధావనం పూర్తయిపోయిన తర్వాత, బ్రషింగ్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఔషధాన్ని అలాగే తాగండి. 41 రోజుల పాటు, మండల కాలం పాటు పూర్తిగా దీనిని ఎక్కడా కూడా ఆపకుండా, గ్యాప్స్ లేకుండా ఒక వ్రతంలాగా, ఒక దీక్షలాగా చెయ్యాలి. చేస్తే మంచి ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. మరి పక్షవాతం లాంటి సమస్యలతో బాధపడే వారికి వాత ప్రకోపమే అది కూడా. అది వీళ్ళు ఏం చేయాలి అంటే 2 సార్లు ఇప్పుడు చెప్పిన ఔషధాన్ని ఉదయం ఒకసారి అలాగే తయారు చేసుకుని తాగండి. అలాగే తీవ్రత ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో కూడా ఒకసారి తాగండి. ఇలా 41 రోజుల పాటు చెయ్యండి. మన జీవన విధానం సవ్యంగా ఉండాలి. ఈ విధంగా మన భారతీయ ఆయుర్వేద విజ్ఞానాన్ని ప్రపంచానికి చాటి చెబుదాము. మేము తయారు చేసి అందించే ఔషధాలు మీకు కావాలి అనుకుంటే గనక ఎక్కడ ఇచ్చిన మా నంబర్లకి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో మాత్రమే మమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నించగలరు.